ఈ పాలపల్ల ఒంగోలు కోడదూడలు అమ్మబడును. ఈ రైతు అమ్ముతున్నాడు. మంచి సైజులో ఉన్నాయి. కాడి మరిగినాయి. పత్తి చేనులో గుంటక బాగా పోతున్నాయి. ఎవరన్నా కావాలి అనుకున్న వారు ఈ రైతుకు ఫోన్ చేసి కొనుక్కోవచ్చును. రైతు సెల్ నెంబర్ 9642421599. ఈ రైతుకు ఈ నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడుకొని తీసుకొనవచ్చును. మీరు మంచి సైజులో ఉన్నాయి, జంపులు బాగా ఉన్నాయి, రెండు ఒకటేలా ఉన్నాయి. మీరు కావాలనుకున్నవారు, ఈ కాడి తీసుకోవాలనుకునే వారికి ఈయనకు ఫోన్ చేసి తీసుకొనవచ్చును. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి గ్రామం. రైతు పేరు ఉప్పర దశరథుడు. మీరు ఈ రైతుకు ఫోన్ చేసి తీసుకోండి. సెల్ నెంబర్ ఇంకొకసారి 9642421599. మంచి హుషారులో పోతున్నాయి బాగా. మీరు కావాలనుకున్న వారు తీసుకోండి. రైతుతో మాట్లాడి తీసుకోండి. రేటు 1,22,000 చెప్తున్నాడు.